ప్రభుత్వ ఆదేశాలతో అనర్హుల పింఛన్ ఏరివేత కార్యక్రమంలో భాగంగా కొండపి మండలంలో పెన్షన్దారుల ఇళ్ల వద్దకే వెళ్లి వెరిఫికేషన్ చేస్తున్న అధికారుల బృందం. ఈ వెరిఫికేషన్ బృందంలో MPDO Ramanjaneyulu, southern doctor Anjaneyulu, doctor Anusha, panchayat సెక్రటరీలు, ఉన్నత స్థాయి అధికారుల శాఖల అధికారులు బృందం స్వయంగా పరీక్షిస్తున్నారు. కొండపి మండలం గాను 72 పింఛన్లు వెరిఫికేషన్ చేయి ఉన్నట్లు ఎంపీడీఓ రామాంజనేయులు తెలిపారు.
సరే, ఈ బటన్ ఇప్పది, ఈ బటన్ ఇప్పది, ఓ బటన్ ఇప్పది. ఇప్పుడు పెట్టుకో, బటన్ పెట్టుకో. అది ఇప్పుడు ఏ బటన్ తీసి అది పెట్టుకో, ఆ బటన్ పెట్టు.
నాకెళ్ళి చూడు.
పట్టుకొని నడిపించండి. 20 సెకండ్స్ పెడితే చాలు, 10 సెకండ్స్ చాలు. ఇంకా నీ వైపు లాక్కో. మడు కాలు, అది కాలు మడు, మడు, ఇంకా మడు, బలం పెట్టు.
నేను వస్తాను, తీసుకెళ్తాను. నువ్వు ఆ పేపర్ కవర్ నాన్న చేతికి ఇచ్చి లేకపోతే బజారుకి రమ్మను.
కనపట్ల మీరు ఇట్రండి, ఈ పిల్లకి ఇట్లుండండి.
అయిపోయిందా?
Okay sir.
కానీ నేను చేసి మీకు పంపిస్తాను.
Okay
వీళ్ళు ఒక్కరే అనుకుంటాను నేను.
వచ్చింది.
వచ్చిందా? ఎస్, అది సంగతి. అది ఒక్కళ్ళే ఉన్నారు, వచ్చింది అది.
అంతేనమ్మా?
వికలాంగ మళ్ళీ అబ్బాయి అన్నట్లే.
మళ్ళీ
సార్, ఎంపీడీ గారు ఇట్రండి.
స్టార్టెడ్. ఎవరు రండి డాక్టర్ గారు, రండి, ఇటు రండి.
కూర్చో.